సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ వైస్ చైర్మన్ అవిశ్వాస తీర్మానంపై ఆర్డీఓ జగదీశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో వైస్ చైర్మన్ ఎన్నిక జరిగింది. కాంగ్రెస్ పార్టీకి చెందిన కోతి సంపత్ రెడ్డిని ఆ పార్టీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీంతో చైర్మన్, వైస్ చైర్మన్ రెండు కూడా కాంగ్రెస్ ఖాతాలో చేరుకున్నాయి. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ సంపత్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహాయ సహకారాలతో మున్సిపాలిటీ అభివృద్ధి పదంలో నడిపించేందుకు తన వంతు కృషి చేస్తానని అన్నారు. తన ఎన్నికలకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
నగర్ మున్సిపల్ వైస్ చైర్మన్ గా నాకు అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు మంత్రివర్యులు ఉత్తమ్ పద్మావతి గారికి, అలాగే మేమందరం కూడా ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వంలో హుజూర్నగర్ మున్సిపాలిటీని ఎంతో అభివృద్ధి చేస్తున్నటువంటి తక్కువ కాలాన్ని వినియోగించుకుంటామని చెప్పేసి వైస్ చైర్మన్ గా మా చైర్మన్ గారి యొక్క సహాయ సహకారాలతో కౌన్సిలర్ అందరం కూడా ఒకటే తాటిపై ఉండి మాకు ఎటువంటి భేషజాలు లేకుండా పార్టీలు సరే ఒకరిద్దరు అటు ఇటు ఉన్నా సరే ప్రతిపక్షాన్ని కూడా కలుపుకొని మేమందరం కూడా ఒకే తాటిపై ఉత్తమ్ కుమార్ గారి యొక్క లక్ష్యాన్ని మేము నెరవేరుస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
మొత్తం కౌన్సిల్ సభ్యులు 28 మంది మరియు ఎక్స్ సభ్యులు గౌరవ మంత్రితో సహా 29 మందికి ఈరోజు సమావేశం కోసము నోటీసు ఇవ్వడం జరిగింది. ఈ సమావేశానికి 24 మంది హాజరయ్యారు. సో కోరం సరిపోయినందున వైస్ చైర్మన్ ఎన్నికకు ప్రక్రియ ప్రారంభించగా వైస్ చైర్మన్ పదవికి కేవలం కోతి సంపత్ రెడ్డి మాత్రమే పేరును ప్రతిపాదించారు. అట్లాగే వారిని ఒక్కరినే బలపరిచినందువల్ల వేరే అభ్యర్థి పోటీలో లేనందువలన శ్రీ కోతి సంపత్ రెడ్డి మూడవ వార్డు కౌన్సిలర్ గారిని హుజూర్ నగర్ పురపాలక సంఘం వైస్ చైర్మన్ గా ఎన్నికైనట్లు ప్రకటించడం.